భద్రాచలంలో రోటరీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. భద్రాచలం రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో పాల్రాజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. సమాజ సేవలో భాగంగా నిర్వహించిన ఈ రక్తదాన కార్యక్రమానికి విద్యార్థుల నుండి విశేష స్పందన వచ్చింది. కాలేజ్కి చెందిన సుమారు యాభై మంది విద్యార్థులు రక్తదానం చేస్తూ మానవత్వాన్ని చాటారు. రోటరీ క్లబ్ సభ్యులు కూడా విద్యార్థులతో పాటు రక్తదానం చేశారు. కార్యక్రమానికి rotary club district governor Ramprasad ప్రత్యేక అతిథిగా హాజరై రక్తదానం చేసిన విద్యార్థులను, సభ్యులను అభినందించారు. రోటరీ క్లబ్ అధ్యక్షురాలు వరలక్ష్మి, కార్యదర్శి బాలకృష్ణ మహేంద్ర, కోశాధికారి హరిప్రసన్న కుమార్, అసిస్టెంట్ గవర్నర్ మహాలక్ష్మి, ఉపాధ్యక్షుడు షేక్ అజీం తదితరులు కార్యక్రమాన్ని సమన్వయించారు. వైద్య సేవలను డాక్టర్ రామకృష్ణ, మునికేశవ్, బాలాజీరావు, విష్ణుములకల రాజశేఖర్ అందించారు. సభ్యులు జకరయ్య, చలపతి, నాగేశ్వరరావు, శ్రీనివాస్, చైతన్యతో పాటు పలువురు రోటరియన్లు పాల్గొని శిబిరం విజయవంతమయ్యేలా సహకరించారు. రోటరీ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ రక్తదానం జీవనదానమని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం సమాజానికి ఎంతో మేలు చేస్తుందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాంప్రసాద్. నేను Rotary International district three one five జీరోకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ గాను గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. ఈరోజు భద్రాచలానికి, రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలంకి ఎందుకు వచ్చానంటే, డిస్ట్రిక్ట్ గవర్నర్ గుడ్ will visit అంటారు. ఆ గుడ్ will visit భాగంగా ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ భద్ర భద్రాచలం మన రొటేరియన్ వరలక్ష్మి ఆధ్వర్యంలో, అలాగే మన సెక్రటరీ భాను ఆధ్వర్యంలో, అలాగే మా అసిస్టెంట్ గవర్నర్ మహాలక్ష్మి గారి ప్రోత్సాహంతో రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం మెంబర్లు అందరూ కలిసి ఈరోజు రక్తదాన శిబిరం అరేంజ్ చేశారు. ఈరోజు ఇక్కడ పాల్గొన్నటువంటి, రక్తం దానం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా తరపున, మా డిస్ట్రిక్ట్ రొటేరియన్స్ అందరి తరపున వారికి హార్దిక శుభాకాంక్షలు. అలాగే మన భద్రాచలానికి వస్తున్నామంటేనే ఎంతో పుణ్యం చేసినట్టుగా ఆ రాముడు ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎన్నో పోరాటాలకి, వ్యక్తిత్వానికి ఒక మంచి కొడుకుగా, ఒక మంచి అన్నగా, ఒక మంచి భర్తగా ఉండి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జీవికి సుఖ సంతోషాలతో ఎలా ఉండాలని ఆయన కోరుకున్నాడో, అలాగే మా రొటేరియన్స్ కూడా ఎక్కడో విదేశాల్లో పుట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాల ముందర ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామి ఎన్జిఓగా ఫర్ the past పదిహేడు సంవత్సరాల నుంచి ఫోర్ స్టార్ రేటింగ్తో నావిగేటర్ అనే ఒక సంస్థ అధ్యయనం చేసిన ఆడిటింగ్లో పదిహేడు సంవత్సరాల నుంచి అప్రతిహతంగా మేము ఫోర్ స్టార్ రేటింగ్ పొందుతున్నాము. ఇవి కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి పోలియో అనే ఒక మహమ్మారిని తరమగొట్టింది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మేము ముఖ్యంగా పర్యావరణాన్ని రక్షించడం కోసం, అలాగే బ్లడ్ అండ్ ఆర్గాన్ డొనేషన్ కానీ, మూడవది మీ అండ్ my బడ్డీ అంటే నేను నా స్నేహితుడని ప్రతి ఒక్కరూ ప్రతి చైల్డ్ ఒక చెట్టుని ఎంచుకొని తన స్నేహితుడిలాగా చూసుకోవాలని, అలాగే మరి ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఆ కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల భద్రాచలం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ మా రొటేరియన్స్ అందరూ కమ్యూనిటీకి ఏం కావాలా, కమ్యూనిటీలో మనం ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో చాలామంది ఈరోజు మా సంస్థకి మూలస్తంభమైనటువంటి స్థాపించినటువంటి మహానుభావుడు పాల్ హారీస్ పేరుతో ఒక ముగ్గురు నలుగురు ఈరోజు పాల్ హారీస్ సభ్యులుగా జాయిన్ అయినారు. ఇవి కాకుండా వీళ్ళు ఒక అంబులెన్స్ కావాలంటున్నారు, ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా సంఘంలో సొసైటీలో ఏమేమి కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ చేయాలని. ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ప్రతి ఇంట్లో ఈరోజు ఒక క్యాన్సర్ అనే ఒక మహమ్మారి వస్తుంది. దాని నివారణకు గాను తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలికలకు ఒక వ్యాక్సినేషన్ ఇప్పించాలని కోరుకుంటున్నాం. దానికి మా మా ప్రయత్నాలు చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అమ్మాయిలకి తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలికలకు ఎవరెవరైతే గవర్నమెంట్ హాస్టల్స్లో ఉండి ఉంటున్నారో, ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా చేయూతనిచ్చి ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలని కోరుకుంటూ మా వాళ్ళందరూ.
యూ. నేను నా పేరు Varalakshmi, Rotary Club of President Bhadrachalam. ఈ సంవత్సరం నా పీరియడ్లో ఇక్కడ బ్లడ్ డొనేషన్ జరగటం, మాది మా పాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజ్ జరగటం చాలా ఆనందంగా ఉంది. ఇదే పాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో మా నాన్నగారు ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి చాలా కార్యక్రమాలు రోటరీ తరఫున అందరం కలిసికట్టుగా చాలా ప్రోగ్రాములు చేశాము.
ఈరోజు నా వంతు రావటం నాకు హ్యాపీగా ఉంది. మనకి డీజీ గారు కానీ ఏజీ గారు కానీ మాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఏది కావాలన్నా కానీ, రోటరీ అంటే మిగతా క్లబ్లకు భిన్నంగా ఒక ఏ ఎప్పుడెలా ఉన్నా కానీ ఒక కార్యక్రమం అనుకోగానే అందరం రోటేరియన్స్ ఒకటే తాటి మీద నిలబడి ఈ స- ఇప్పటివరకు నేను చేసిన ప్రతి కార్యక్రమానికి సహకరిస్తూ వస్తున్నారు. చాలా thanks all of you. Especially మా పాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ, ఈ రోటరీ ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు మా పిల్లలందరూ చాలా సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు ఇప్పుడు దాకా పాతి ముప్పై మంది పిల్లలు మేము అడగకుండా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానానికి వచ్చారు. అతి త్వరలో రామకృష్ణ గారితో మాట్లాడి మెడికల్ క్యాంప్ కూడా పెడదామని అనుకుంటున్నాము. ఆ, రోటరియన్స్ అందరికీ మరొకసారి thanks ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు. ఇంకా నా ఏడు నెలల పీరియడ్లో ఇంకా కొన్ని మరిన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్తున్నాను. Thank you so much.